Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈ రోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట, సిక్స్త్ వెడ్డింగ్ యానివర్సరీ. మీరు అందరూ కూడా మీ wishes and blessings comment section లో షేర్ చేసుకోండి. సో నేనైతే ఇలా సింపుల్ గా రెడీ అయిపోయాను. ఈ శారీ నేను ఆల్రెడీ ప్రీవియస్ గా మీతో షేర్ చేసుకున్నా కదా. సో అప్పుడు చెప్పాను కదా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ లో తీసుకున్నానని. బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేయించాను అనమాట, హై నెక్ పెట్టించి. బోట్ నెక్ అనుకున్నా కానీ బట్ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ కి బోట్ నెక్ రాలేదు, బట్ హై నెక్ పెట్టించాను. బాగుంది అనిపించింది నాకైతే. నా శారీ లుక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. సో ఇప్పుడైతే మేము ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఈ రోజు మా యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అని కంప్లీట్ గా ఈ వ్లాగ్ లో షేర్ చేస్తా. సో చేతన్కి అయితే ఆంటీ వాళ్ళు సర్ప్రైజ్ గా ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. సో ఆ డ్రెస్ అయితే వేసా, అనుకోలేదు మేము, నిన్న తీసుకొచ్చారు. ఇంకా ఆ డ్రెస్ అయితే వేసాను, అది కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. సో మా హస్బెండ్ కూడా షాపింగ్ చేశారు కానీ ఆ షాపింగ్ ఏం మీతో షేర్ చేయలేదు ఇంకా నేను. ఆయన అటైర్ కూడా ఈరోజు మీతో షేర్ చేస్తా. సో అది అండి, ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో నేనైతే ఫైనల్లీ ఈ శారీ కట్టుకుని రెడీ అయిపోయాను. ఈ శారీ నాకు చాలా చాలా నచ్చిందండి. యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో మనకి చాలా పేజెస్లో ఈ ప్రజెంట్ ఈ శారీ ట్రెండ్ అవుతూ ఉంది కదా. తీసుకోవాలంటే ఫస్ట్ అయితే నాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే ఒక్కొక్క పేజ్లో ఒక్కొక్క విధంగా ఉంది ప్రైస్, ప్రైస్ని బట్టే క్వాలిటీ ఉంటుంది అనుకోండి. కాకపోతే ఏంటంటే ఏ పేజ్లో తీసుకోవాలనేదే కన్ఫ్యూజను. మనకి రివ్యూస్ చూస్తే ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా స్టిచ్ చేయించుకున్నారు బ్లౌజ్. మళ్ళీ అక్కడ ఒక డౌట్ అనమాట, ఇది హై నెక్ వస్తుందా రాదా, నార్మల్ నెక్ వస్తే బ్లౌజ్ అంత బాగోదు కదా, ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ ఆలోచనలతో ఒక ట్వంటీ డేస్ పాటు నేను అలా చూస్తూ ఉన్నాను అనమాట చాలా పేజెస్. ఫైనల్లీ ఈ ఫ్యాషన్ మోక్షి అనే ప్లేస్లో ఇంకా తీసుకుందాం అనుకున్నా. సో ఇంక సర్లే అని ఆర్డర్ చేశాను అనమాట. బట్ మళ్ళీ వచ్చిన తర్వాత కూడా టైలర్కి సేమ్ డౌట్ అరేజ్ చేస్తే ఆవిడ ఇంకా బోట్ నెక్ రావట్లేదని ఇంకా హై నెక్కే ప్రిఫర్ చేసి పెట్టారు. సో ఫైన్, బాగుంది, హై నెక్ అయినా బాగుంది అనిపించింది. సో నైన్టీన్ హండ్రెడ్ అలా పడింది అనమాట ఈ శారీ అయితే. ఇంత డౌట్ పడడానికి రీజన్ ఏంటంటే ఇది యాక్చువల్ శారీ అయితే మనకి ఒక four thousand five hundred five thousand ఆ రేంజ్లో ఉందన్నమాట. బట్ ఇవన్నీ రెప్లికా మోడల్స్. సో నాకు నైన్టీన్ హండ్రెడ్కి వచ్చింది ఆ శారీ. ఆబ్వియస్గా రెప్లికా అంటేనే మనం కొంచెం డౌట్ డౌట్గానే ఎక్స్పెక్ట్ చేయాలి, కంప్లీట్గా మనకు ఉన్నది ఉన్నట్టు రావడం కష్టం. బట్ ఇక్కడ బాగానే వచ్చిందిలేండి, నేనైతే సాటిస్ఫైడే. సో ఒకవేళ మీరు ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఒకసారి ఫ్యాషన్ మోక్షన్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని సర్చ్ చేయండి. బాగుంది, కలెక్షన్ బాగుంది. దాంతోపాటు నాకు శారీ కూడా బాగా నచ్చిందనమాట. సో నా శారీ బ్యాక్ అండ్ స్టోరీ అయితే అది. నెక్స్ట్ మేము ఇక్కడ ఈరోజు ఫ్రైడే అనమాట, అంటే మా marriage anniversary April twenty sixth. So Friday వచ్చింది కాబట్టి మా ఊళ్ళో మా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి అజంతా క్యాంటీన్కి అయితే వచ్చామన్నమాట.
భీమవరంలో బ్రేక్ఫాస్ట్ అంటే నాకేంటో అజంతా క్యాంటీనే గుర్తొస్తుంటుంది ఎప్పుడు. ఇంకా అందుకే అక్కడికి అయితే వచ్చేసాము. సో బ్రేక్ఫాస్ట్ పీస్ఫుల్గా చేద్దాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఫ్రైడే వచ్చింది కాబట్టి ఇంకా వెజ్జే తింటాము, నాన్ వెజ్ మ్యాక్సిమం మేము ఫ్రైడే సాటర్డే తినమన్నమాట. ఇంకా సర్లే ఇంకా లంచ్ ప్లాన్స్ ఏమొద్దు అనుకున్నాము. ఒకవేళ వెజ్ అయినా సరే తినచ్చు, కాకపోతే ఇంకొక రీజన్ ఏంటంటే ఎండలు చాలా ఎక్కువ ఉంటున్నాయి. ఇంకా ఆ టైంకి బయటకే వెళ్తాంలే బాబోయ్ ఈ వేడికి అని ఇంకా డ్రాప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ ఒకటే ఆప్ట్ చేసుకుని చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసుకుని వచ్చేసాం అనమాట. ఇంకా దారిలో కేక్ తీసుకుందాం అని చెప్పేసి హాట్లైన్స్ బేకరీకి అయితే వచ్చి చూస్తున్నాము. కేక్ కూడా మేము నార్మల్గానే ఏది ఉంటే అదే తీసేసుకుంటాము. యానివర్సరీ అంటే కూడా మేమేం పెద్దగా సెలబ్రేట్ చేసుకోమండి, జస్ట్ ఏదో టెంపుల్కి వెళ్ళి వచ్చామా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నామా అన్నట్టే ఉంటుంది. ఈసారి ఏంటంటే కొంచెం బ్యూటీ యాడ్ అయింది చేతన్ వల్ల. లాస్ట్ టైం కూడా చేతన్ ఉన్నాడు అనుకోండి, కాకపోతే అప్పుడు చిన్నోడు కాబట్టి వాడికి అంత అవగాహన లేదు కేక్స్ మీద, ఈ సెలబ్రేషన్స్ మీద. బట్ ఈసారి వాడికి సెలబ్రేషన్స్ అంటే ఫుల్ హ్యాపీనెస్, జోష్. మనం రెడీ అయ్యామంటే చాలు ఏదో సంథింగ్ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసి హ్యాపీనెస్ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా బ్యాగ్ ప్యాక్ చేస్తే చాలు బయటికి వెళ్తున్నామని ఇంకా హ్యాపీనెస్ డబుల్ చేసేసుకుంటాడు అనమాట. ఇక్కడ కేక్ తీసుకొచ్చాం కదా, ఆ కేక్ చూసి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంటూ ఫుల్ ఎక్సైట్ అయిపోయాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా కేక్ కట్ చేసే వరకు ఊరుకోలేదు. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇస్తే ఆ హాఫ్ అన్ అవర్ ఫుల్ ఏడ్చేసాడు అనమాట. ఇంకా వాడు బాధపడలేక మేమైతే ఇంక వెంటనే కేక్ కటింగ్ కూడా చేసేసాము. అందుకే పెద్దగా ఏం అరేంజ్ చేసుకోకుండా జస్ట్ ఒక స్మాల్ బ్యాక్గ్రౌండ్ లాగా బ్యాక్గ్రౌండ్ కర్టెన్ అది బాగుంది కదా అని ఇంకా అక్కడ కూర్చొని ఒక స్టూల్ అయితే అరేంజ్ చేసేసి ఇలా అయితే ఇంకా కేక్ కటింగ్ సింపుల్గా సెలబ్రేట్ చేసేసుకున్నాము. బట్ మా వాడికి మాత్రం ఆ కేక్ కటింగ్ చాలా హ్యాపీనెస్ ఇచ్చింది అనుకోండి. నాకైతే భలే అనిపించింది. వాడి బర్త్డే కూడా వాడు అంత ఎంజాయ్ చేయలేదు. అలాంటిది ఈ మధ్య ఏదైనా కేక్ కటింగ్ అన్నా సెలబ్రేషన్స్ అన్నా చాలా ఎక్కువ ఎక్సైట్ అవుతున్నాడు అనమాట. బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. దట్టు ఈ కేక్ తినాలన్న ఎంతూజియాజం కూడా బాగా ఎక్కువైందిలేండి. చక్కగా కూర్చుని కేక్ అయితే బాగానే ఎంజాయ్ చేశాడు. అండ్ చాలా వరకు ఒళ్ళంతా పూసుకుని కేక్ స్మాష్ కూడా చేశాడు అనమాట. సో ఇదైతే మేము చాక్లెట్ కేక్ తీసుకున్నామండి. హాట్ లైన్స్లో నాకు ఈ చాక్లెట్ కేక్ ఒకటి, బటర్ స్కాచ్ ఒకటి బాగా నచ్చుతుంది. ఇంకా బటర్ స్కాచ్ కన్నా ఇంకా బెటర్గా అయితే ఈ చాక్లెట్ కేక్ ఈ మధ్య ఇంకా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి హాట్ లైన్స్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో చెప్పాను కదా వాడైతే కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడని. ఎంజాయ్ చేస్తూ ఇంక ఒళ్ళంతా పూసుకున్నాడు కూడా. ఈ డ్రెస్సే ఆంటీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారని చెప్పాను కదా. సో ఇంకా అదైతే తీయనివ్వట్లేదు అనమాట, వాడికి నచ్చింది. ఇంకా మామ మామ కొన్నాడు, మామ ఇచ్చాడంటూ కూర్చుంటున్నాడు దాంతోనే. ఇంక డ్రెస్ తర్వాత చాలా కష్టం మీద తీసాను అనుకోండి. అండ్ తర్వాత ఇంకా కింద కేక్ ఇవ్వడానికి వెళ్తే ఆంటీ నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంకా మా వాడు కూడా వచ్చాడు అనుకోండి నాతో, వెనకాల వచ్చాడు మా హస్బెండ్తో. ఇంకా అది చూసి ఎక్సైట్మెంట్ <laughs> పైకి వచ్చిన తర్వాత ఇంకా తీసేద్దాం తీసేద్దాం అని చెప్పేసి ఓపెన్ చేస్తుంటే నేను వెంటనే ఓపెన్ చేసేసాను, మీతో కూడా షేర్ చేసినట్టు ఉంటుంది కదా అని. మా వాడికేమో ఆ కవర్ మీద కాన్సన్ట్రేషన్, గిఫ్ట్ కన్నా ముందు కవర్ తీసుకుని వెళ్ళిపోయాడులేండి.
నెక్స్ట్ ఇక్కడ లంచ్కి వచ్చేసి ఈరోజు ఇంకా వెజ్జే కాబట్టి సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము. సేమియా పాయసం చేశాను, అలాగే వెజ్ పులావ్, కొంచెం పన్నీర్ కర్రీ చేశాను. ఇంకా కిచెన్లో ఉన్న వేడికి నాకు అసలు వీడియో షూట్ చేయాలంటే భయం వేసింది. తొందర తొందరగా వంట చేసి ఎప్పుడు బయటపడిపోతాను అన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా అందుకే ఏం షూట్ చేసి షేర్ చేసుకోలే. సో ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత రెస్ట్ తీసుకుని కాసేపు ఇంక ఈవినింగ్ లేచి చీకటి పడిన తర్వాత బయటకు వచ్చామన్నమాట. లేకపోతే ఆ ఎండకు అస్సలు తిరగలేకపోయాం మేమైతే. సో తర్వాత ఇంకా అలా బయటకు వెళ్దాము, ఇంకా ఐస్బర్గ్కి వెళ్దామని ఒక ప్లాన్ అనమాట. సో అలానే వచ్చాము. అసలు యాక్చువల్గా ఐస్బర్గ్గానే వచ్చాము, ముందు నుంచి కూడా అదే అనుకుంటున్నాం, పొద్దున్న నుంచి కూడా ఇంకా అలానే వచ్చాం. కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే ఐస్బర్గ్కి ఎందుకులే కేఎఫ్సీకి వెళ్దామన్నారు. ఈరోజు మనం నాన్ వెజ్ తినం కదా అన్న, పర్లేదు ఒకరోజు ఏం కాదులే అన్నారని చెప్పేసి ఇంకా అలాగా ఈరోజు చీట్ డే చేసి కేఎఫ్సీకి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ కూడా అంతే, వీడు ఫుల్ టు ఎంజాయ్ చేశాడు అటు ఇటు తిరుగుతూ. సో చికెన్ కూడా ఇక్కడే టేస్ట్ చేశాడు అనమాట కొంచెం. సో ఇక్కడ నేను ఒక టాపిక్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చాలామంది ఇలా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వ్లాగర్స్ పోస్ట్ చేసిన కంటెంట్ చూసి, అంటే షాపింగ్ చేసుకున్నా, ఇలాంటి ఫుడ్ వ్లాగ్స్ చేసినా, రెస్టారెంట్స్కి వెళ్ళినా, ట్రిప్స్కి వెళ్ళినా, సో ఏదైనా కొనుక్కున్నా, కొలాబ్స్ చేసినా అవన్నీ చూసి చాలా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. సో అది మన తప్పైతే కాదు, మన బ్రెయిన్లో మిర్రర్ న్యూరాన్స్ అని ఉంటాయంట. సో అవి ఎదుటి వాళ్ళు ఏదైనా పని చేసి, అంటే ఏదైనా షాపింగ్స్ కానీ ఇలాంటివి, అంటే లైక్ రెస్టారెంట్స్కి తిరగడం చెప్పాను కదా ఇప్పుడు, ఇలాంటి కైండ్ ఆఫ్ థింగ్స్ అన్ని చేసినప్పుడు వాళ్ళు హ్యాపీనెస్ పొందుతుంటే వాళ్ళని చూసి మనం కూడా అవి చేయాలి, అవి చేస్తే మనకు కూడా హ్యాపీనెస్ వస్తుందని ఒక సెన్స్ ఆఫ్ ఫీలింగ్ని క్రియేట్ చేస్తాయంట. దానివల్ల మనం ఆ ఫీల్డ్లోకి వెళ్ళి మనం కూడా అలా చేయాలని, అలా చేస్తేనే హ్యాపీనెస్ పొందుతామని అనుకుంటాము. అవి చేయకపోతే నిరాశ కలగడం కూడా దానిలో భాగమే. సో దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అంటే, ఎప్పుడైనా ఎవరైనా ఇలాంటివి చూస్తూ ఉంటే, ఇలాంటి కంటెంట్స్ ఆబ్వియస్గా అందరం చూస్తూనే ఉంటాం. ఈ మధ్య సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ పెరిగింది కాబట్టి. సో అప్పుడు మనం ఏం చేయాలంటే మనం బాగా హ్యాపీనెస్గా ఉన్న సంఘటనలు గుర్తు చేసుకోవాలి. సో అప్పుడు ఏంటంటే మనం కూడా కొన్ని హ్యాపీనెస్ ఫీల్ అయిన సంఘటనలు గుర్తొస్తే ఓకే వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు, మనం ఇంతకుముందు ఎంజాయ్ చేసాం అన్నట్టుగా ఫీల్ అవుతాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్లో హ్యాపీనెస్, బాధలు అనేవి కాన్స్టెంట్గా వస్తూనే ఉంటాయన్న విషయాన్ని మనం ఒక్కసారి రిమైండ్ చేసుకోవాలి. ఇక్కడ వ్లాగర్స్ లైఫ్ ఏంటంటే పై పైన మీకు కనిపించే ఆ హ్యాపీనెస్ మాత్రమే కనిపిస్తుంది. ఎవరైనా అంతే కదా, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవరైనా ఏడుస్తూ వీడియోలు పెట్టడం కానీ ఇలాంటివి చాలా రేర్గా జరుగుతాయి. ఎవరో కానీ ఆ సెన్స్ ఆఫ్ నెగిటివ్ బ్యాడ్ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయలేరు, మ్యాక్సిమం హ్యాపీనెస్నే షేర్ చేసుకుంటూ ఉంటారు. సో అది చూసి మనం ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉన్నారు, మనం ఉండలేకపోతున్నాం, నిరాశపడుతూ ఉండొచ్చు. సో మన బ్రెయిన్లో ఉన్న మిర్రర్ న్యూరాన్స్ వల్ల. సో అలా అనుకోకుండా ప్రతి ఒక్కరి లైఫ్లో బాధలు సంతోషాలు ఉంటాయని ఒక్కసారి మనం జస్ట్ అలాగా ఆలోచిస్తే సరిపోద్ది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు ఈ వీడియోలో చూస్తున్నప్పుడు బాబాయ్ భలే ఎంజాయ్ చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ మేము కేఎఫ్సీకి వెళ్ళి కేఎఫ్సీ స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ స్టార్టింగ్లో త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం, మళ్ళీ ఇదే త్రీ ఇయర్స్ తర్వాత అనమాట. సో ఈ గ్యాప్లో అప్పుడప్పుడు అక్కడక్కడ తిరుగుతూ ఉంటాం కానీ ఈ కేఎఫ్సీకి అయితే రాలేదు. బట్ చాలామంది చూసి అబ్బా మనం కూడా వెళ్తే బాగుండు, వెళ్ళలేకపోతున్నాం నిరాశపడతారు కదా. సో అందుకని చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో హ్యాపీనెస్గా ఫీల్ అయిన సంఘటనలు ఉంటాయి, బాధపడినవి ఉంటాయి. మొత్తం ఈ ప్రపంచాన్ని ఎవరూ చుట్టేయలేరు, ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నీ ఎవరూ ఎక్స్పీరియన్స్ చేయలేరు. మీరు కొన్ని ఎక్స్పీరియన్స్ చేయగలిగితే నేను కొన్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాను, అంతే.
సో ఇలా అనుకుంటే సరిపోద్ది అనమాట. మన బ్రెయిన్లో ఉన్న మిర్రర్ న్యూరాన్స్ వల్ల వచ్చిన ఆ ఎఫెక్ట్ని మనం కంట్రోల్ చేసుకొని మన పీస్ ఆఫ్ మైండ్ని డిస్టర్బ్ అవ్వకుండా ఉంచుకోగలుగుతాం. ఇలా ఉంటే డైలీ లైఫ్లో కూడా చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. ఎలాంటి కంటెంట్ చూసినా ఏం మనల్ని డిస్టర్బ్ చేయమన్నమాట. సో మెంటల్ పీస్ని డిస్టర్బ్ చేసుకోకుండా ఉంటే హెల్త్ చాలా ఎక్కువైనట్టే నన్ను అడిగితే. ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. సో అది. అండ్ నేను కూడా ఈ మిర్రర్ న్యూరాన్స్ గురించి ఒక వీడియోలో చూసి తెలుసుకున్నానండి. నాకెందుకు ఇది రిలేటెడ్గా అనిపించి మీతో షేర్ చేసుకున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you for watching.